జూబ్లీ హిల్స్ లో ఓడిసిన ఎలక్షన్ ప్రచారం, షురువుగా వస్తున్న పైసల పంపకం, మూడు పార్టీల మాటల యుద్ధం, మాగంటి సారు మరణం మీద అనుమానం, ఎల్లుండే ఓట్లు పడేది, బనకచర్ల ప్రాజెక్టుకు బిరేకు, బీహార్ల సుత మంగళారమే ఎలక్షన్. గిసొంటి అల్ల ఇయాల ఏమైందో మనం కూడా తెలుసుకోవాలి కదా.
మీట్ the press లో బీఆర్ఎస్ బీజేపీలను ఆర్పారరుచుకున్నాడు సీఎం రేవంత్ రెడ్డి సారు. కారును రెండు మాటలు గెలిపిస్తే 10 ఏళ్లు తెలంగాణను తెర్లు చేసిండ్రు, 8 లక్షల కోట్లు అప్పు చేసిండ్రు, ఏడాదికి 75 వేల కోట్లు కడుతున్నాం, కుటుంబ పాలన నడిచింది, ఉద్యమకారులను పట్టించుకోలే, ఇండ్లు కట్టియలే, జాబులు ఇయ్యలే, మహిళలను చూడలేదని గరమైండు.
రేషన్ కార్డులు నేను ఇచ్చిన, 500 రూపాయలకు సిలిండర్ నేను ఇచ్చిన, 200 యూనిట్లు ప్రతి ఇంటికి పేదవాడికి 50 లక్షల కుటుంబాలకు ఉచిత కరెంటు నేనిచ్చిన, 3 కోట్ల 10 లక్షల మందికి సన్న బియ్యం నేనిచ్చిన, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలకి నేను పెంచిన, 21,000 కోట్ల రూపాయలు 25 లక్షల మంది రైతుల కుటుంబాలకు రైతు రుణమాఫీ నేను చేసిన, 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల్లో రైతు భరోసా ఖాతాల రైతుల్లోకేసి
ఆడిబిడ్డనే ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళగొట్టిన వాళ్ళు కడమోళ్ళకి ఏం న్యాయం చేస్తారని కవితక్క ముచ్చట ఎల్లబెట్టిండు ముఖ్యమంత్రి సారు.
సొంత చెల్లెల్ని బుక్కెడు బువ్వ పెట్టకుండా బయటికి గెంటేసినోడు, మాగంటి గోపి తల్లిని బజారులో అవమానించినోడు, సొంత చెల్లిని మాగంటి తల్లిని అవమానించిన వాడు, ఈ మహిళలకు రక్షణ కల్పించలేనోడు, ప్రజల యొక్క అభిమానం చురగొంటాడని తండ్రి అనుకుంటే కన్న ప్రేమ గుడ్డిది అని ధృతరాష్ట్రుడు ఎట్లయితే కళ్ళకు గంతలు కట్టుకొని ఆయన పిల్లల యొక్క దుర్మార్గాలను భరించిండో ఈరోజు ఆ పరిస్థితి తెలంగాణలో దాపురించింది.
ఇక రామన్న గురించి గిట్ల అన్నాడు.
ఆయన ఎన్నికల ప్రచార సరళిని ఒకసారి గమనించండి. ఈ మధ్యకాలంలో వచ్చిన పుష్పలో శ్రీలీల ఐటమ్ సాంగ్ను చూడండి. ఏమైనా తేడా ఉందా? పార్టీ జెండాను కండువాను గాల్లో ఇలా ఇలా తిప్పుకుంటూ ఎవరు చేస్తారు ఇవన్నీ?
సెంటర్ గవర్నమెంట్ తెలంగాణకి ఏమి ఇస్తలేదు, బీజేపీ ఎంపీలు ఏం తెస్తలేరని గుస్సాయిండు సారు.
హైదరాబాద్ నగరంలో మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ కట్టుకుందాం అంటే మేము అడ్డం పడుకుంటాం, మేము పోయి అడ్డుకుంటామని ఈరోజు కిషన్ రెడ్డి వీళ్ళు మన వరదలు వచ్చినప్పుడు ఎందుకో పోయి పండుకోలేదు. మన మూసి అంత కొట్టుకపోతుంటే ఎందుకు ఉండలేదు అక్కడికి వెళ్ళి?
ఈ ముచ్చటిట్లుంటే మాగంటి గోపీనాథ్ సార్ వాళ్ళమ్మ పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, నా కొడుకు సావు మీద అనుమానం ఉంది, ఎంక్వైరీ చేయాలనని. అట్లనే మనువంతో కలిసి విలేకరులకు ప్రతి ఒక్కటి చెప్పింది.
కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, విన్నాను. ఇది ఎంతో చేస్తున్నారు, టికెట్ కావాలంటే కేసీఆర్ కాళ్ళ మీద పడితే వస్తుంది కదా అనే మాట ఒకటి అన్నారు. బీఆర్ఎస్లో కేసీఆర్ కాళ్ళ మీద పడితే టికెట్లు తీసుకున్నారా అందరూ ఎమ్మెల్యేలు?
మా అమ్మకు నాయనకి ఇడుపు కాగితమే కాలే, ఇక సునీత రెండో భార్య ఎట్లయితుంది, బీఆర్ఎస్ లీడర్లు నన్ను బెదిరించిండ్రని మాగంటి కొడుకు తారక్ ఎన్నో చెప్పిండు.
అండ్ ఈ మధ్య కాలంలో నాతో మాట్లాడి నన్ను బ్రెయిన్ వాష్ చేసి అప్పుడు నన్ను రానివ్వకుండా కొన్ని మిగతా anti social elements and ex minister of BRS Mister Puvvada Ajay Kumar ఆయన బెదిరించి అప్పుడు నన్ను ఫ్యూనరల్ రాని చేశారు.
బీఆర్ఎస్ తప్పితే తతిమ పార్టీలు అన్ని మాట్లాడుతున్నాయి ఇదే ముచ్చట మీద.